Thank you అండి అందరికీ. ఈరోజు ఇలాంటి సభలో పార్టిసిపేట్ చేయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నానండి. బేసిక్గా ముఖ్యంగా మన దామచర్ల జనార్దన్ గారిని ఈ విధంగా కలవటం నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఎవరైనా సరే ఆపదలో ఉన్న అన్నా అంటే నేనున్నా అని ముందుకు వచ్చే నాయకుడు మా దామచర్ల జనార్దన్ గారు. బేసిక్గా ఆయన నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్నాడు అంటే తప్పు చేయడం దేవుడి సంగతి, తప్పు చేయాలనే ఆలోచన కూడా ఎవరికి రానివాడు. అలాంటి వ్యక్తి అనమాట. ఆయన ఎప్పుడూ ఇలాగే గెలుస్తూ ఉండాలని, ఇలాగే ప్రజల పక్షాన్ని నిలబడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Once again congrats sir మీకు. ఈ సభకి మీరు ఏం పేరు పెట్టారో నాకు తెలియదు, కానీ నేనైతే ఒక 100 మంది పిల్లల భవిష్యత్తును కాపాడుతున్న సభగా నేను దీన్ని వర్ణిస్తానండి. నిజంగా ఇలాంటి సహాయం చేయడం అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే కష్టపడితే ఎవరైనా సంపాదించవచ్చు, సంపాదించడం పెద్ద విషయం కాదు, కానీ సహాయం చేయడం మాత్రం నిజంగా పెద్ద విషయం. అలాంటి సహాయం చేసే గుణమున్న ఇక్కడ ఉన్న వ్యక్తులందరికీ, పెద్దవాళ్ళకి, గొప్ప వాళ్ళందరికీ కూడా thank you so much. నాకు మండవ మురళీకృష్ణ అన్నతో బాగా పరిచయం ఉంది. ఆ అన్న వల్ల నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను, కానీ ఆయన వల్ల ఇంతమంది గొప్ప వ్యక్తులు నేను ఇక్కడ కలుసుకోగలిగాను. దానికి నిజంగా మీకు కూడా thank you so much అన్న. మీ అందరూ ఎవరైతే పిల్లలు ఈరోజు ఈ స్కాలర్షిప్ పొందుతున్నారో ఈ సేవా సంఘం తరఫున, అంటే కమ్మ సేవా సంఘం అని పేరు పెట్టి ఇదేదో ఓన్లీ కమ్మ వాళ్ళకి చేసేది కాదండి, అన్ని కులాల వాళ్ళకి హెల్ప్ చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. సో ఈ సేవా సంఘం పేరుతో ఇంత సహాయం చేస్తున్నటువంటి ఈ వ్యక్తులకి, అలాగే సహాయం పొందిన ప్రతి ఒక్కరు విద్యార్థిని కూడా మీరు ఈ స్కాలర్షిప్లు మీకు అందుతున్నాయంటే మీరు బాగా చదువుకోవాలి, బాగా చదువుకొని ఉన్నత స్థాయికి వచ్చి ఇప్పుడు మీరు హెల్ప్ పొందారు కదా, రేపు పొద్దున మీకు ఉద్యోగాలు తెచ్చుకొని ఇదే సేవా సంఘానికి మీరు హెల్ప్ చేసే స్థాయికి ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలుగు జాతి గౌరవాన్ని కాపాడింది అక్కడ ఉన్న మన రామారావు గారు అయితే, ఆ గౌరవాన్ని, ఆయన కాపాడిన గౌరవాన్ని కంటిన్యూ చేస్తున్నది మాత్రం ఇలా సేవ చేస్తున్న మీరందరూ అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. మీరు ఇలాగే ఈ సేవను కంటిన్యూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ అందరికీ కూడా thank you so much అండి. Thank you so much.